Hi everyone, Kalpana Teluginti vlogs and tips ఛానల్కి స్వాగతం. ఈ వీడియోని చాలా కష్టపడి చేశాను, మర్చిపోకుండా ఒక లైక్ ఇవ్వండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం మర్చిపోకండి. ఎక్కడైనా మనం బయట షాపింగ్కి వెళ్ళినప్పుడు అని ఏదైనా పర్చేస్ చేసినప్పుడు మనకి ఇలాంటి బ్యాగ్స్ అయితే వస్తాయి కదా. ఇవి కానీ మీ దగ్గర ఉంటే అస్సలు పడేయకండి, ఇవి చాలా యూస్ఫుల్ అనమాట. నెక్స్ట్ వీడియోలో మీకు వీటితో ఎన్ని రకాలుగా యూస్ చేసుకోవచ్చు అనేది చూపిస్తాను. ఇక్కడైతే నేను ఒక ఓల్డ్ t-shirt అయితే తీసుకున్నాను అనమాట. ఇది ఆల్రెడీ కట్ చేసి యూస్ చేశాను, ఇంకొంచెం పీస్ అయితే మిగిలిందనమాట. ఇప్పుడైతే ఇక్కడ నేను తీసుకున్న ఈ t-shirt పైన ఒక ప్లేట్ ఏదైనా ఒకటి మనం ఇలా మెజర్మెంట్ అయితే తీసుకోవాలి. మీ దగ్గర ఉండే ఏ ప్లేట్ అయినా తీసుకోండి, సైజు మీ దగ్గర ఉండే క్లాత్ని బట్టి తీసుకొని ఇలా బోర్లేసి చుట్టూ కూడా చాప్లీస్తో గీసుకొని ఆ రౌండ్ కూడా మనం నీట్గా కట్ చేసుకోవాలి. అలాగే ఇందాక చూపించా కదా bag, ఆ bag ను కూడా సేమ్ ఇలాగే మనము ప్లేట్ పెట్టి ఒక రెండు పీసులు అయితే కట్ చేసుకోవాలి. మీరు వీడియోని అబ్జర్వ్ చేస్తూ ఉండండి, నేను ఎలా తీసుకుంటున్నాను ఎలా కట్ చేస్తున్నాను అనేది మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఇలా నేను రౌండ్ షేప్ ఇవి మూడు రకాల పీసులు అయితే తీసుకున్నాను. t-shirt హ్యాండ్స్ వచ్చేసి ఒక కలర్ ఉందన్నమాట, బ్యాక్ ఒక కలర్ ఉంది. అలా నేను బ్యాక్ రెండు, హ్యాండ్స్కి వచ్చిన కలర్ రెండు, అలాగే మరొకటి సంచిదనమాట. ఒక పీసుకు సరిపోకపోతే నేను ఒక పైన కూడా మరొక ముక్క యాడ్ చేసి కుట్టుకున్నాను. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ నేను ఎలా పెట్టాను. ఒకటి వచ్చేసి సంచితో కట్ చేసిన పీస్ ఒకటి, దానిపైన ఈ రెండు కూడా ఆపోజిట్లో బార్లేసి పై పీస్ని పెట్టాను అనమాట. ఇలా పెట్టిన తర్వాత సూది దారం తీసుకొని ఈ రౌండ్ అనేది చుట్టూ కూడా కుట్టుకోవాలి. ఈ వీడియోలో నేను ఎక్కడా కూడా మిషన్ కుట్టు అయితే వేయలేదు, అంతా కూడా చేత్తోనే కుట్టాను అనమాట. యాక్చువల్గా ఈ పీసులని రెడీ చేసుకున్న తర్వాత నేను మిషన్ మీద పెట్టి మీకు ఈ వీడియో అయితే చూపిద్దామని అనుకున్నాను ఫ్రెండ్స్. ఇది కట్ చేసిన టైంలోనే పవర్ కట్ అయింది. ఇంకా టూ త్రీ ఫోర్ అవర్స్ వరకు రాదు, నమ్మకం లేదని చెప్పారు ఈ వీడియో రెడీ చేసేటప్పుడు. సరే ఓకే, అంత టైం ఎందుకు, ఒకసారి ఇప్పుడు మిషన్ అవకాశం లేకపోతే కూడా మనం హ్యాండ్స్తో ఎలా కుట్టుకోవచ్చు అనేది కూడా చూపిద్దాము ఒక వీడియో అని ఈ వీడియో అయితే స్టార్ట్ చేయడం జరిగింది. ఇలాంటివి ఏమైనా కుట్టాలి అనుకున్నప్పుడు మనం రోజు ఏదైనా పోయినప్పుడు చినిగిపోయినప్పుడు కుట్టే కుట్లు కాకుండా ఇలా కానీ కుట్టుకున్నామంటే నీట్గా ఉంటుంది. మిషన్ కుట్టు ఎంత స్ట్రాంగ్గా ఉంటుందో ఇది కూడా అంతే స్ట్రాంగ్గా ఉంటుంది. ఇలా నేను రౌండ్ కూడా కుట్టుకున్నాను. కుట్టుకున్న తర్వాత కొంచెం గ్యాప్ అయితే ఇచ్చాను అనమాట ఇక్కడ, ఎందుకంటే ఇప్పుడు మనము ఈ పీస్ని లోపల నుంచి తిరిగేసుకోవాలి. ఇలా తిరిగేసుకోవటం వల్ల మనం వేసిన కుట్లు అనేవి ఎక్కడ కూడా పైన కనిపించవన్నమాట. ఈ తిరిగేసేది కూడా అబ్జర్వ్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ మనకి సంచి క్లాత్ పెట్టాం కదా, అది వచ్చేసి మిడిల్లో వస్తుంది. షర్ట్ కుట్టేటప్పుడు కాలర్స్ కానీ అలాగే బ్లౌజ్ డిజైన్స్ అప్పుడు యూస్ చేస్తూ ఉంటారు ఫ్రెండ్స్. బకరం అంటారు, కొంతమంది క్యాన్వాస్ అంటారు. అవి ఉంటే ఏంటంటే స్టిఫ్గా ఉంటుంది అనమాట క్లాత్ మధ్యలో పెడితే.
మనం అవి కొనే పని లేకుండా డబ్బులు సేవ్ చేసుకోవచ్చు. ఇక్కడ చూపించిన కవర్లు అనేవి మనం యూస్ చేసుకోవటం వల్ల మనకి money సేవ్ అవుతుంది అనమాట. అందుకనేసి ఈ కవర్లు అనేవి మనం ఇలా యూస్ చేసుకోవచ్చు అనమాట, బక్రం అనేది కొనే పని లేకుండా. అలాగే ఇందాక నేను వేసిన కుట్టు అనేది ఎలా వేసాను అనేది పర్ఫెక్ట్గా కనిపించిందో లేదో అని మరొకసారి చూపిస్తున్నాను ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, ఇలా గొలుసు కట్టు కుట్లు అయితే వేస్తామన్నమాట. తర్వాత ఈ గొలుసులన్నీ కూడా మనం పైకి లేపామంటే ఓపెన్ అయిపోతాయి, లాగేసినామంటే థ్రెడ్ బయట వచ్చేస్తుంది అనమాట నీట్గా. ఇక్కడ నేను ఎలా కుట్టాను అనేది చూపిస్తున్నాను. ఒకవేళ మీరు వేరేలా కుట్టుకునేలా ఉంటే కూడా కుట్టుకోండి ఫ్రెండ్స్. ఇక్కడ నేను కుట్టే విధానం అనేది మీకు షేర్ చేస్తున్నాను. ఇది కుట్టుకోవడం కూడా ఈజీగా ఉంటుంది. అలాగే మరొకటి ఏంటంటే పైన వచ్చేసి మనకి చిన్న చిన్న డాట్స్గా కనిపిస్తాయి అన్నమాట, నూలు పెద్దగా కనిపించదు. బ్యాక్ సైడ్ మాత్రమే మనకి పొడవు పొడవుగా నూలు కనిపిస్తుంది అనమాట. ఇలా మనము రౌండ్ కుట్టుకున్న తర్వాత కొంచెం గ్యాప్ ఇచ్చాం కదా, ఆ గ్యాప్ని కొంచెం లోపలికి మడిచేసి ఇలా వీడియో చూపిస్తున్న విధంగా కుట్టుకునేయాలి. రెండు వైపులా కూడా క్లాత్ వచ్చేలాగా పెట్టుకొని ఇలా అయితే మనం రెడీ చేసుకోవాలి. మనం తీసుకున్న ఆరు రౌండ్ పీసులు మూడు మూడుగా ఇలా రెండు పీసులు అయితే అయినాయన్నమాట. ఇప్పుడు వీటిని మనం ఎలా చేయాలి అనేది చూద్దాము. ఫస్ట్ అయితే ఒకదానిపైన ఒకటి ఇలా నీట్గా పెట్టి రెండింటిని కూడా ఇలా మడవండి. ఇలా మడిచి ఒకసారి అలా రుద్దామంటే మనకి సెంటర్ అనేది తెలుస్తుంది. అంటే ఇక్కడ ఎక్కడ కూడా నేను టేపు యూస్ చేయకుండా మీకు ఈజీగా ఉండేలాగా చూపుతున్నాను. ఆ సెంటర్ ఒక డాట్ పెట్టుకునేసి ఇలా స్టడీగా ఒక గీత గీసుకోండి. ఇక్కడ వీడియోని కొంచెం అబ్జర్వ్ చేయండి. ఇలా సెంటర్ గీసుకున్న తర్వాత నేను మళ్ళీ ఆ చివర ఈ చివర కూడా ఇలా అయితే గీస్తున్నాను. ఇలా సైడ్స్లో గీసే ఈ గీతలు వచ్చేసి మనం తీసుకునే సైజుని బట్టి పెంచుకోవాలి ఫ్రెండ్స్. ఇక్కడ నేను తీసుకున్న ఈ ప్లేట్ సైజ్కి నాకు ఇది సరిపోతుంది. ఒకవైపు చాప్లీస్తో గీసుకొనేసి ఇలా క్లోజ్ చేసామంటే రెండో వైపు కూడా అంటుకుంటుంది కదా, దానిపైన మనం మళ్ళీ ఒక లైన్ గీసుకుంటే సరిపోతుంది. ఇలా సెంటర్ ఒకటి ఆ చివర ఈ చివర గీసుకున్న తర్వాత ఒకవైపు మాత్రం ఒక కుట్టు అయితే వేసుకోవాలి. ఇప్పుడైతే సూది దారంతో ఇది కుట్టేసా నేను. ఒక చూడండి బ్యాక్ సైడ్ కుట్లు ఎలా కనిపిస్తున్నాయో, పైకైతే అసలు ఏం కనిపించవు అనమాట. ఇలా కుట్టుకున్న తర్వాత ఇలా ఓపెన్ చేసి మళ్ళీ ఇలా మిడిల్లో పెట్టేసి ఇలా ఆ వైపు ఈ వైపు రెండు వైపులా కుట్టుకోవాలి. చూడటానికి మంచి డిజైన్గా కనిపిస్తుంది కదా. ఇప్పుడు రెండు వైపులా కూడా క్లోజ్ చేసేయాలి. మళ్ళీ కుట్టిన తర్వాత చూపిస్తున్నాను చూడండి, వెనుక వైపు ఇది లోపల వైపు వస్తుంది అనమాట.
ఒకవేళ మిషన్ మీద కుట్టాలి అనుకున్న వాళ్ళు సేమ్ ఇప్పుడు నేను చేత్తో కుట్టే ప్లేస్ అంతా కూడా మీరు మిషన్ మీద స్టిచ్ చేస్తే సరిపోతుంది ఫ్రెండ్స్, ఈజీగా. ఆ మిషన్ లేని వాళ్ళు, మిషన్ కుట్టు వేయడం తెలియని వాళ్ళు చక్కగా చేత్తో కూడా ఇలా మీరు రెడీ చేసుకోవచ్చు. ఇప్పుడు రెండో వైపు ఎలా కుట్టుకోవాలో చూద్దాము. రెండో వైపు కుట్టేటప్పుడు ఇక్కడ నేను టీ షర్ట్కి హ్యాండ్స్కి వచ్చేసి ఇలా ఎల్లో కలర్ బార్డర్ అయితే వచ్చింది ఫ్రెండ్స్, దాన్ని అయితే కట్ చేసుకున్నాను. అది కట్ చేసి ఈ రెండో వైపు మనం కుట్టేటప్పుడు ఇలా చూడండి గోట్ లాగా ఇలా డిజైన్గా పెట్టుకునేసి పైన కుట్టుకుంటూ పోయినామంటే బాగుంటుంది. ఈ ప్లేస్లో మీరు కావాలంటే లేస్తో కూడా కుట్టుకోవచ్చు. ఇలా ఏదైనా పెట్టి కుట్టేటప్పుడే కొంచెం కష్టం అవుతుంది అనమాట. కొంచెం మందంగా ఉంటుంది కాబట్టి కొంచెం జాగ్రత్తగా నిదానంగా కుట్టు వేసుకోవాలి. కుట్టయితే వేసేసాను ఫ్రెండ్స్, ఒకసారి చూడండి ఎంత నీట్గా వచ్చిందో. ఇక రెండో వైపు కూడా సేమ్ అలాగే పెట్టి కుట్టేసుకోవాలి. రెండు వైపులా కూడా ఇలా కుట్టుకున్న తర్వాత ఇప్పుడు t-shirt దగ్గరికి వెళ్దాము. t-shirt యొక్క కాలర్ ఉంది కదా ఫ్రెండ్స్, ఆ కాలర్ని అయితే ఇక్కడ నేను కట్ చేసుకుంటున్నాను. ఈ కాలర్ని నేను రెండు భాగాలుగా కట్ చేసుకుంటున్నాను. మీరు క్లాత్తో కుట్టుకునేలా ఉంటే క్లాత్ కట్ చేసుకొని ఇలా సైజులు అయితే పెట్టుకోండి. మనం పట్టుకోవడానికి ఎంత పొడవు కావాలంటే అంత పొడవు అయితే పెట్టుకోవచ్చు అనమాట. ఇక్కడ నాకైతే నేను తీసుకున్న ఈ మెజర్మెంట్కి ఆ t-shirt కాలర్ ఒక పొడవే సరిపోతుంది, అందుకనేసి అదే బిట్ కట్ చేసి ఇక్కడైతే జాయిన్ చేస్తున్నాను. ఇలా అయితే ఇక నీట్గా కుట్టుకోవాలి. ఇలా మనం రెండు వైపులా కూడా కుట్టుకోవాలి. ఈ కుట్టేటప్పుడు ఇలా మనం మడుచుకొనేసి ఇలా బాక్స్ లాగా కుట్టు వేయాలన్నమాట. అప్పుడే మనకి చూడటానికి నీట్గా ఉంటుంది. ఇలా చాపీస్తో దాటి పెట్టుకొని రెండు వైపులా కూడా ఎగుడు దిగుడు లేకుండా సమానంగా పెట్టి కుట్టయితే వేసుకున్నాను. ఇప్పుడైతే ఒకసారి పై వైపు లోపల వైపు చూపిస్తాను చూడండి ఎలా ఉన్నాయో. రెండు వైపులా కూడా నీట్గా ఉన్నాయన్నమాట. కుట్లు అనేవి ఎలా కనిపిస్తున్నాయో చూడండి. ఇక్కడ కొంచెం వీడియోని అబ్జర్వ్ చేయండి. ఇలా మనం రెండు కూడా కలుపుకునేసి ఆ చివర ఈ చివర కూడా జాయింట్ అయితే చేసుకోవాలి. ఇలా రెండు వైపులా కూడా కుట్టుకున్న తర్వాత లోపల వైపున ఇలా కొనలు అయితే కనిపిస్తాయి చూడండి ఫ్రెండ్స్. ఈ కొన దగ్గర మనం స్ట్రైట్గా ఒక గీత గీసుకొని కుట్టయితే వేసుకోవాలి. ఇది రెండు వైపులా కూడా సమానంగా వేసుకోవాలి. వీడియోని కొంచెం అబ్జర్వ్ చేయండి. ఇదే చివరి కుట్టు ఫ్రెండ్స్. ఇక సూది దారంతో మనకి పని లేదు. ఇప్పుడు bag ని అయితే తిరగలు తిప్పుదాము. రూపాయి ఖర్చు లేకుండా ఓల్డ్ t-shirt తో beautiful two point O mini hand bag అయితే రెడీ అయిపోయింది.
బ్యూటిఫుల్ హ్యాండ్ bag అనుకున్నాం కదా, అందుకనేసి దీనికైతే ఇంకా కొన్ని స్టోన్స్తో అయితే ఇలా డిజైన్ అయితే చేద్దామనేసి రెడీ చేశాను. ఇవన్నీ కూడా ఆప్షనల్ ఫ్రెండ్స్, మనకు నచ్చితే కావాలనుకుంటే కుట్టుకోవచ్చు అనమాట. మన దగ్గర ఉండే స్టోన్స్ కానీ లేసులు కానీ వాటిని పెట్టి ఇలా డిజైన్ చేసుకోవచ్చు. నేను పెట్టిన beautiful two point O mini hand bag నామకరణం ఎలా ఉందో కింద కామెంట్ చేయండి. Thanks for watching the video.